నమస్కారం, నేను మీ Kaku Murali Reddy, న్యాయవాది. చాలామంది మగవాళ్ళు, ముఖ్యంగా వివాహమైనటువంటి మగవాళ్ళల్లో విడాకుల సమయంలో లేదా భార్యతో గొడవలైనటువంటి సందర్భంలో తరచుగా వచ్చేటువంటి ప్రశ్న, భరణం విషయంలో వచ్చేటువంటి ప్రశ్న ఇది. ఏంటి అంటే మెయింటెనెన్స్ మెయింటెనెన్స్కి సంబంధించి ఉద్యోగం లేకపోయినా భర్త భార్యకి భరణం ఇవ్వాలా? ఇది ఒక ప్రశ్న. అయితే గతంలో ఉన్నటువంటి C R P C section one twenty five ఇప్పుడు బిఎన్ఎస్ఎస్గా మారిన దాంట్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం సామర్థ్యం కలిగి ఉద్యోగం చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి భర్త ఖచ్చితంగా భార్యని పోషించాల్సినటువంటి బాధ్యత భర్త పైన ఉంటుంది. భార్యనే కాదు, అవసరమైనటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని, తల్లిదండ్రులను కూడా పోషించాల్సినటువంటి బాధ్యత భర్త పైనే ఉంటుంది. అయితే ఒకవేళ భర్త ఎటువంటి పని చేయలేనటువంటి పరిస్థితుల్లో లేదా అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే గనుక కోర్టు దానిని పరిగణించేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాని ఉద్యోగం చేయగలిగే సామర్థ్యం ఉండి భరణం ఇవ్వాల్సి వస్తుందన్నటువంటి కారణంతో ఉద్యోగం లేదు అని భరణం ఇవ్వకుండా తప్పించుకునేటువంటి అవకాశం అయితే చట్టంలో లేదు. కానీ నిజంగా ఇవ్వలేనటువంటి పరిస్థితి అంటే అనారోగ్య కారణాల వల్ల, పని చేయలేనటువంటి పరిస్థితుల వల్ల, ప్రత్యేక పరిస్థితులు ఉంటే కోర్టు వాటిని పరిగణనలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కేవలం లీగల్ అవగాహన కోసం మాత్రమే. మరింత సమాచారం, సరైనటువంటి సలహా కోసం మీకు న్యాయవాదిని సంప్రదించండి. నమస్కారం.